Welcome to Jessy T V Telugu. ప్రజాశాంతికి భంగం కలిగిస్తే కఠిన చర్యలు తప్పవన్న asp praveen kumar, dsp srinivasa rao. ఓట్ల లెక్కింపు నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణకు atmakur పట్టణంలో పోలీసులు mockdrill నిర్వహించారు. అవాంఛనీయ ఘటనలు, అల్లరి మూకలను అదుపు చేయడం, ఘర్షణల వంటి వాటిని ఏ విధంగా ఎదుర్కోవాలి అనే అంశాలపై పోలీసులు mockdrill నిర్వహించారు. atmakur మండలంలో ఎన్నికల కమిషన్ ఆదేశాల మేరకు జూన్ నాలుగవ తేదీ ఓట్ల లెక్కింపు నేపథ్యంలో శాంతి భద్రతల పరిరక్షణలో భాగంగా ఎక్కడైనా శాంతి భద్రతల సమస్య ఉత్పన్నం అయినప్పుడు అల్లరి మూకను ఏ విధంగా అదుపు చేస్తూ చెదరగొట్టాలో తెలియజేస్తూ atmakur మండలంలోని గౌడ్ సెంటర్ వద్ద జిల్లా ఎస్పీకే రఘువీర్ రెడ్డి ఆదేశాల మేరకు asp praveen kumar, dsp srinivasa rao ఆధ్వర్యంలో పోలీసులు మాబ్ ఆపరేషన్ mockdrill ను విజయవంతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా asp praveen kumar, dsp srinivasa rao మాట్లాడుతూ ఓట్ల లెక్కింపు అనంతరం ఏవైనా అవాంఛనీయ సంఘటనలు, హింసాత్మక చర్యలు చోటు చేసుకున్న ఎటువంటి చర్యలు తీసుకోవాల్సి ఉంటుందనే దానిమీద కళ్లకి కట్టినట్టు mockdrill ద్వారా చూపించడం జరిగిందన్నారు. అల్లరి చేసే అల్లరి మూకలను ఏ విధంగా సంఘటనా స్థలం నుంచి తరిమికొట్టాలో, విధ్వంసానికి ప్రయత్నించే వారిని అణచివేసి పరిస్థితులను ఏ విధంగా అదుపులోకి తీసుకొచ్చేందుకు ఎలా నడుచుకోవాలో, గాయపడిన వారికి చికిత్స అందించడం, సామాన్య ప్రజలకు ఇబ్బంది కలగకుండా చూడడం వంటి సన్నివేశాలు కళ్లకు కట్టినట్టు ప్రదర్శించామన్నారు. ఎవరైనా అల్లర్లు సృష్టించి శాంతి భద్రతలకు విఘాతం కలుగజేస్తే కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో Atmakur town C I Lakshminarayana, rural C I Nagabhushanam, Atmakur S I Narayanareddy, Pamulapadu S I Ashok, Velugodu S I Bhupaludu, Kothapalli S I Hariprasad, సాయుధ బలగాలు, స్థానిక police సిబ్బంది పాల్గొన్నారు.
నంద్యాల జిల్లా ఎస్పీ గారు రఘువీర్ రెడ్డి రెడ్డి సారు ఆదేశాల మేరకు ఈరోజు atmakur జంక్షన్లో ఈ mock drill mock drill practice జరిపించ జరిపించడమైనది. ఎస్పెషల్లీ ఎప్పుడైనా సరే ప్రజాశాంతికి భంగం కలిగి తర్వాతను ఎక్కువగా యాజిటేషన్స్ గట్రా చేసే సమయ సందర్భంలో ఇటువంటి యాక్షన్స్ తీసుకోవడం జరుగుతుంది. ప్రజాశాంతికి భంగం కలిగి కంప్లీట్గా యాజిటేటర్స్ చట్టాన్ని వాళ్ళ చేతుల్లో తీసుకొని యాజిటేషన్ చేసి ధన మాన ప్రాణాలు ఆ టైంలో ఒకవేళ వాటికి ఇబ్బంది కలిగించేటట్టుగా ట్వంటీ చేసినట్లయితే మాత్రము ఇప్పుడు ఇటువంటి ఏది టోటల్గా ఆర్మడ్ ఫోర్స్ను కూడాను దీనిలో ఉపయోగించి ముందుగా హెచ్చరిక చేస్తారు. తర్వాత గ్యాస్ పార్టీ, తర్వాత లాఠీ చార్జీ, మరి అప్పటికి కూడా కంట్రోల్లోకి రాకుండా ఉండి చేసినట్లయితే మాత్రం ఫైరింగ్ కూడా యాజిటేషన్ మీద జరిపిస్తారు.
క్రియేట్ చేయడానికి ఎవరు కూడా ఇలాంటి ప్రజాశాంతికి భంగం కలిగే విధంగా ప్రవర్తించొద్దని ఈ యొక్క mockdrill ద్వారా మన atmakur ప్రజలందరినీ హెచ్చరిస్తున్నాం. అందరినీ అందరూ పోలీసుకి సహకరిస్తారని, రేపు వచ్చే ఎన్నికల కౌంటింగ్ రోజు కూడా ఎవరు కూడా ఎలాంటి ఎలాంటి గొడవలు పాల్పడకుండా, అందరూ కౌంటింగ్ దగ్గర కూడా అందరూ ఎవరు రాకుండా.